Gopikrishna Reddy, India director Arpita Arpita Dev గారు, India director, National director Arpita Dev గారు, ఆ, అర్పితా దేవ్.
National. దేవ్ దేవి కాదు, డిఈవి.
దేవ్. Name sir?
Bhavana.
Bhavana Reddy.
So I can speak Kannada, English, Hindi. So I'm very grateful and thankful to Venkateshwara Swami. So Venkateshwara Swami has brought me here through Bhavana and uh, Gopi Krishna sir. So and all.
అందరికీ నమస్కారం. నేను మీ భావనారెడ్డి చిన్నతంబు, Miss Global Asian twenty twenty five winner. రీసెంట్గా కులాలంపూర్ మలేషియాలో జరిగినటువంటి మిస్ గ్లోబల్ ఏషియా కాంపిటీషన్స్లో ఇండియాని రిప్రజెంట్ చేశాను. అండ్ ఫస్ట్ మొ మొట్టమొదటలో టాప్ ట్వంటీలో నిలిచాను. అండ్ then winner అయ్యి తిరిగి ఇండియాకి వచ్చాను. It's like it's like a dream come true నాకు. Lot of hard work, dedication and parents support, national director యొక్క ఎంకరేజ్మెంట్ అన్నిటితో ఇది పాసిబుల్ అయ్యింది. విన్నర్ విన్నర్ అయినప్పటి నుంచి I was thinking to do much with my crown. Crown is like a big responsibility. ప్రీవియస్గా కూడా నేను Miss India Iconic Diva twenty twenty three విన్నర్ని. Miss India winner అయిన తరువాత క్రౌన్ అనేది ఒక రెస్పాన్సిబిలిటీ, అది not just an ornament అనే ఒక ఉద్దేశంతో మిత్రా ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది. మిత్రా ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాము. అలాగే ఇప్పుడు ఈ క్రౌన్ విన్ అయిన తరువాత రెస్పాన్సిబిలిటీ మరింకా పెరిగింది. ఈ రెస్పాన్సిబిలిటీతో మిత్రా ఫౌండేషన్ ద్వారా మరెన్నో సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్, అలాగే సోషల్ ఎన్వైర్మెంటల్ ప్రాబ్లమ్స్ పైన అవేర్నెస్ క్రియేట్ చేయటం. అందరికీ తెలుసు మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామో, క్లైమేట్ చేంజ్ అయితేనే కానీ, గ్లోబల్ వార్మింగ్, మరెన్నో సోషల్ అండ్ గ్లోబల్ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాము. వీటన్నిటిపైన అవగాహన క్రియేట్ చేయటం అనేది నా ముఖ్య ఉద్దేశం, అలాగే మిత్రా ఫౌండేషన్ యొక్క ముఖ్యమైన Moto. I'm looking forward to lead initiatives in green and sustainable development with through Mitra Foundation. And అలాగే మన గవర్నమెంట్ అలయన్స్, కూటమి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఉన్నదో, సస్టైనబుల్ డెవలప్మెంట్ పైన చాలా ఇనిషియేటివ్స్ లీడ్ చేస్తున్నారు. దాన్ని మనం అందరం అప్రిషియేట్ చేయాలి. అలాగే యాజ్ ఎ సిటిజన్ మన అందరి బాధ్యత కూడా అందులో పాలు పంచుకోవటం. నేను గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో కూడా సస్టైనబిలిటీ గురించి ఎలాంటి ఇనిషియేటివ్స్ చేసినా అందులో నేను పా నా వంతు ప్ర కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నాను. నా రోల్ని అక్కడ ప్లే చేయాలనుకుంటున్నాను. అలాగే మన మిత్రా ఫౌండేషన్ ద్వారా త్వరలోనే మరెన్నో గొప్ప ఇనిషియేటివ్స్ లీడ్ చేయడానికి మిత్రా ఫౌండేషన్ టీం అందరం వర్క్ చేస్తున్నాము. నాకు ఈరోజు ఈ విన్న విన్నింగ్ అవ్వటానికి కారణమైనటువంటి మా తల్లిదండ్రులకి, గోపికృష్ణ గారికి, అలాగే లక్ష్మి గారికి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా తమ్ముడు, even though he is a very little kid, చాలా సపోర్ట్ చేశాడు నాకు ఇన్ my whole journey. అలాగే అర్పితా దేవ్ గారు నా national director, she is from Bengaluru. మొత్తం మలేషియాలో throughout the pageant week మొత్తం కూడాను వారు నాతోటి సపోర్టివ్గా ఉన్నారు. ఆన్ స్టేజ్, ఆఫ్ స్టేజ్ నన్ను ప్రతి మూమెంట్లో నన్ను మోటివేట్ చేస్తూ నా కంప్లీట్ కేర్ తీసుకొని ముందుకు తీసుకొని వచ్చారు. వీరందరి సహకారం అండ్ సపోర్ట్తోనే ఇదంతా జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, మోహన్ రెడ్డి గారు, పులికంటి మోహన్ రెడ్డి గారు, అలాగే రాధేష్ అన్న గారు, జ్ఞానేష్ అన్న గారు, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. నా సక్సెస్ అనేది నా ఒక్కదానిదే కాదు, వీరందరి సపోర్ట్, వీరందరిది కూడా సక్సెస్సే. అలాగే నేను జస్ట్ నన్ను మాత్రమే రిప్రజెంట్ చేయలేదు, it's represented as India at the national, international level. So I represented my community and then my nation. So ఇది ఇలానే ముందుకి తీసుకెళ్ళటానికి మీ అందరి సపోర్ట్ అండ్ సహకారం నాకు ఉండాలి. అండ్ దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి నా వంతు హార్డ్ వర్క్ నేను చేస్తాను. మీరందరూ కూడా పా టేక్ పార్ట్ తీసుకోవాలి అని కోరుకుంటున్నాను. వెరీ సూన్ మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కలవబోతున్నాము. అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవబోతున్నాము. అండ్ మాకు అత్యంత ఆత్మీయులు, ఆ, మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని కూడా త్వరలోనే కలవబోతున్నాము. మిత్రా ఫౌండేషన్ ద్వారా ఏదైతే మేము అనుకుంటున్నామో ఆ కార్యాలన్నీ విజయవంతంగా చేపట్టాలని ఆశిస్తున్నాను. Thank you.